మా అక్కకి ఈరోజు ఎలా అయినా నిజం చెప్పేస్తాను అని అప్పు కళ్యాణ్ తోటి అంటే కళ్యాణ్ కూడా సరే చెప్పేద్దాము అని అంటాడు. ఇక ఇద్దరూ కలిసి హాల్లోకి వస్తారు. హాల్లో ఫ్యామిలీ అంతా కూడా సరదాగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక కావ్య అప్పు కళ్యాణ్ దగ్గరికి వచ్చి అప్పుతోటి ఇలా అంటూ ఉంటుంది. మీ బావగారు నాకు అమ్మాయి పుడుతుందని ఛాలెంజ్ చేస్తున్నారు అప్పు, నాకేమో అబ్బాయి కావాలనిపిస్తుంది, నువ్వు చెప్పు అప్పు నాకెవరు పుడతారో అని హ్యాపీగా అడుగుతూ ఉంటుంది కావ్య. దాంతో అప్పు నీకసలు ఎవ్వరూ పుట్టరక్కా అని ఏడుస్తూ చెబుతుంది. ఇక అప్పు మాటలకి ఇంట్లో వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి అప్పు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని కావ్య అడిగేసరికి, అవునక్క నేను చెప్పేది నిజం, ఆ బిడ్డ పుడితే నువ్వు చనిపోతావు, నువ్వు బ్రతకాలంటే బిడ్డని వదులుకోక తప్పదు అని అప్పు ఎమోషనల్గా చెబుతుంది. దాంతో కావ్య బోరుని ఏడుస్తూ, నేను నా బిడ్డను వదులుకోను, అస్సలు వదులుకోను, నా ప్రాణం పోయినా సరే నేను నా బిడ్డను వదులుకోను వదులుకోను అంటూ కావ్య కళ్ళు తిరిగి పడుతుంది. ఇక అప్పు చెప్పిన మాటలకి రాజ్ అయితే షాక్లో ఉంటాడు. Thank you so much for watching.